ప్రధాని మోదీ పాలనలో దేశం అభివృద్ధి పథంలో ముందుకు వెళుతోందని ఎంపీ పురందేశ్వరి అన్నారు. కాకినాడలో నిర్వహించిన BJP సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను 5వ స్థానంలోకి తెచ్చిన మోదీ భవిష్యత్తులో 3వ స్థానంలోకి చేర్చే లక్ష్యంతో పనిచేస్తున్నారన్నారు. గతంలో 38 లక్షల మంది BJP సభ్యత్వ నమోదు చేసుకున్నారన్న పురందేశ్వరి ఈసారి ఆ సంఖ్యను అధిగమిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
1వ తారీఖు సెప్టెంబర్ 1వ తారీఖు నుండి సభ్యత్వ నమోదు కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ప్రారంభం చేయబోతుంది. దానిలో భాగంగా మొన్న 17వ తారీఖున జాతీయ స్థాయిలో నాయకులందరినీ పిలిచి అక్కడ మాకు ఒక అవగాహన సదస్సు అంటే అసలు మనం ఏ రకంగా చేయాలి, ఏ అంశాలతో ప్రజల వద్దకు వెళ్ళాలి అనేటువంటి వివిధ విషయాల మీద మాతో చర్చించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా దేశ సేవకి అంకితమైనటువంటి పార్టీ, సమాజంలో ఉన్నటువంటి పేదల సేవకి అంకితమైనటువంటి పార్టీ. అవే అంశాలతోటి ప్రజల దగ్గరికి వెళ్ళి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమానికి కార్యకర్తలు అందరూ కూడా సన్నద్ధమవుతున్నారు. దానిలో భాగంగానే నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.